ఓం సాయిరామ్, నేను మీ iSmart Chitti. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, షిరిడీలో శ్రీ సాయిబాబా గారిది ఇంకొక మంచి స్థలం ఉంది. ఆ స్థలం ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న కల్పవృక్షం.
సాయిబాబా గారి స్వయంగా ధ్యానం చేసిన చెట్టు గురించి మనలో చాలా మందికి ఎవ్వరికీ కూడా తెలీదు, చాలా మందికి ఎవరికి తెలీదు. ఇది షిరిడీకి సమీపంలో ఉన్న 200 సంవత్సరాల నాటి చెట్టు ఇది. దీని ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. దీనికోసం మనం అయితే తెలుసుకుందాం. ఇప్పుడు మన ప్రయాణం సాయిబాబా గారి టెంపుల్ దగ్గర నుంచి మనం బయలుదేరుతున్నాము. ఇక్కడ నుండి మీకు అక్కడికి ఎలా వెళ్ళాలి అనేది పూర్తి వీడియో అయితే ఇందులో ఉంటుంది. ఇప్పుడు మనం షిరిడి సాయిబాబా టెంపుల్ దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ బాబా గారి టెంపుల్ దగ్గర అడగచ్చు, ఇక్కడ మనం కల్పవృక్షం ఒకటి చూడాలి, అక్కడికి వెళ్ళాలి అని చెప్తే వాళ్ళే తీసుకెళ్తారు మనకి. అక్కడ అమౌంట్ అయితే ఎక్కువ అడుగుతారు, 300 అట్లా అడుగుతారు. మనం 100 నుంచి అయితే అడగాలి, 150 అట్లా. లాస్ట్ ఫైనల్ అయితే 200కే తీసుకెళ్తారు. ఇక్కడ నుంచి మనం బయలుదేరి మనకి జస్ట్ అక్కడి నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట ఈ కల్పవృక్షం. ఈ కల్పవృక్షానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, చాలా మహిమలు అయితే ఉన్నాయి. ఈ కల్పవృక్షం కోసం మాకు కూడా అసలు ఇప్పటివరకు ఎప్పుడూ తెలియదు, ఇన్నిసార్లు వెళ్ళాను కానీ ఇది మనకి సాయి టీవీ వారు అక్కడికి వెళ్ళి షూట్ చేసి చూపించారు. సో అప్పుడు మాకు తెలిసింది ఇక్కడ కల్పవృక్షం ఉంది బాబా గారిది అని చెప్పేసి. అందుకోసమని నేను కూడా షిరిడి వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళాలని మేము అనుకున్నాము. అనుకున్న ప్రకారంగా బాబా గారి ఆశీర్వాదంతో మేము ఇక్కడికైతే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదే కల్పవృక్షం. ఈ చెట్టు మనకి రహదా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్న ఈ చెట్టు కిందే బాబా గారు వచ్చి ఇక్కడే కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. మనము ఈ కల్పవృక్షం దగ్గర ఏదైనా కోరుకుంటే కోరికలు నెరవేరుతాయని అందరూ చెప్తున్నారు. ఇక్కడ మనం ఈ కల్పవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ బాబాగారి నామస్మరణ స్మరించుకుంటూ చేసుకుంటే బాబా గారు తప్పకుండా కోరికలు అయితే నెరవేరుస్తారు.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ డొనేషన్లు ఉండవు, ఇక్కడ హుండీ ఉండదు, ఏమి ఉండదు. వారసులు అయితే ఎవరైతే ఉంటారో వారు వచ్చి డైలీ ఇక్కడికి వచ్చి పూజ చేసి వెళ్తారన్నమాట. ఇక్కడ డొనేషన్లు కానీ ఆ డబ్బులు వేసే హుండీ కానీ ఏమి ఉండదు. ఇక్కడ ఎవరి మీద ఆధారపడరు, వాళ్ళే వచ్చి మార్నింగ్ వచ్చి పూజ చేసుకుని అయితే వెళ్తారంట.
మేము ప్రదక్షిణ అయితే మొత్తం మొదలుపెట్టాము. ప్రదక్షిణ చేసుకొని తర్వాత నమస్కరించుకున్నాం బాబా గారికి. చూస్తున్నారు కదా, బాబా గారి చెట్టు కింద ఎలా కొలువై ఉన్నారో మనకి పటం రూపంగా దర్శనం అయితే ఇస్తున్నారు. దీనికి ఉన్న మహిమ మామూలు మహిమ కాదు. ఈ చెట్టు మొత్తం కూడా బాబా గారి రూపం అయితే కనిపిస్తుంది మనకి. ఇక్కడ చెట్టుకు కూడా బాబా గారికి రెండు కళ్ళు ఉన్నట్టుగా కూడా మనకు చూపించారు అమ్మగారు. మేము చూసాము, అది కూడా మీకు చూపిస్తాము ఈ వీడియోలో. సాయిబాబా గారు సాయిబాబా గారి భక్తుడి ఇంటికైతే వెళ్తూ ఉండేవారు. అప్పుడు బాబా గారు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే వచ్చి ఇక్కడున్న పొలం దగ్గర ఆగి ఇక్కడ ఉన్న చెట్టు దగ్గరకు వచ్చి కూర్చుండేవారు అనమాట. అప్పుడు బాబా గారు భక్తుల్లో ఒక ఆయన లక్ష్మణ్ వచ్చి బాబా వచ్చాడని గ్రామస్తులకు చెప్పేవారు. వెంటనే గ్రామస్తులంతా వెళ్ళి మంగళవాద్యాలతో బాబాను ఊరేగింపుతో ఇంటికి తీసుకొచ్చేవారు అనమాట. ఇప్పుడు ఈ అమ్మ మేము ఇంకా వెనక్కి తిరిగి వెళ్తూ ఉంటుంటే పిలిచి మరీ చెప్పారు, ఇక్కడ బాబా గారి కళ్ళు ఉన్నాయి, ప్రతి రూపం ఉంది బాబా గారిది చూడండి అని చెప్పి మరీ దగ్గరికి తీసుకెళ్ళి చూపించారు.
बाबा के आंखें उनका फोटो लो, इधर बाबा के फोटो। आप सब लोग बोल रहे हैं ऐसा बोलो, ऐसा बोलो होती है। बाबा इधर बैठते थे साईं बाबा।
డైలీ.
हाँ, और ये उनके आंखें उनका फोटो लो।
ఆ అమ్మగారు చెప్పే ప్రకారం ఏంటంటే మనకి బాబా గారు డైలీ ఇక్కడికి వచ్చేసి కూర్చుండేవారు అన్నమాట. సో ఇంకా అమ్మగారు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది మనకి. ఇక్కడ చూస్తున్నారు కదా, సాయిబాబా గారు ఐస్ అయితే కనబడుతున్నాయి. చాలా ఆశ్చర్యంగా అయితే నాకు అనిపించింది, ఎందుకంటే ఈ చెట్టు మీద బాబా గారి రూపం అయితే కనిపిస్తూ ఉంది. అణువణువు కూడా ఈ బాబా గారి రూపం అయితే ఉంటుంది ఈ చెట్టులో. మనం గమనిస్తూనే ఉంటే చూడండి, బాబా గారి రూపం ప్రతిదీ కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మనస్ఫూర్తిగా బాబా గారిని మనసులో తలుచుకొని ఖచ్చితంగా చూడండి, మీకు ఈ చెట్టులో ప్రతి రూపం కూడా మన బాబా గారి రూపమే కనిపిస్తుంది. ఇంకా ఈ చెట్టు కోసం ఇంకొక రెండు మాటలు నా భార్య అయితే మీతో షేర్ చేసుకుంటుంది.
ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహ. ఈరోజు మేము కల్పవృక్షం దగ్గరకు వచ్చామండి. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ కల్పవృక్షం దగ్గర మనం కల్పవృక్షంలో అణువణువులో కూడా బాబా స్వరూపం కనిపిస్తుంది మనకి. ఇక్కడ అమ్మ చెప్పారు, బాబా గారు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఈ చుట్టూ ఉన్న ప్రతి ప్రదేశాన్ని తన పాద స్పర్శతో పునీతం చేశారు. చాలా అద్భుతమైన ప్లేస్. ఇక్కడికి వస్తే చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ కాండంలో మనం చూసినట్టయితే ఐస్ కనిపిస్తున్నాయి, బాబా గారి ఫేస్ అయితే క్లియర్ గా కనిపిస్తుంది నాకు. ఈ ప్లేసే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ప్లేస్ లో కూడా బాబా ఫేస్ కనిపిస్తుంది. ఇక్కడ ఈ అమ్మ రోజు వచ్చి బాబా గారికి 2 పూట్ల సేవ చేస్తారంట. ఈవిడే ప్రతి ఒక్కటి మనకి చెప్పడం జరిగింది. సంతోషంగా అనిపించింది, ఇక్కడికి రావడం చాలా అదృష్టంగా అనిపించింది. ఓం సాయిరామ్.
ఇప్పుడు అమ్మ చెప్పే మాటలు విందాము.
అమ్మ,
चंद्रकला.
అమ్మా?
चंद्रकला.
चंद्रकला.
सूर्यवंशी.
सूर्यवंशी के, अच्छा अच्छा, ओके। आप ये पूरा देखते हैं ना?
हाँ, मालिक गांव में रहता, खाली पूजा करते हैं।
डेली इधर आके पूजा करते हैं।
करते 2 घंटा।
2 घंटा, अच्छा अच्छा। बाबा डेली इधर आया?
हाँ, बाबा इधर बैठते थे बगीचे में, बगीचा होता उधर, बगीचे में खेलते थे बाबा। उधर बगीचा होता, उधर उधर बोर्ड है।
अच्छा।
पूर्ण बगीचे में खेलते थे बाबा।
చూస్తున్నారు కదండి, ఇక్కడ కనిపిస్తున్న పొలాల దగ్గరే బాబా గారు వచ్చి ఇక్కడ పొలం దగ్గరికి వెళ్ళి చూసుకుంటూ ఉండేవారంట. ఇక్కడికి వచ్చి కూర్చుండేవారు బాబా గారు. సో ఇలాంటి ప్లేస్ చూడడం నాకు చాలా అదృష్టంగా అయితే అనిపించింది. ఎందుకంటే చాలామంది భక్తులకైతే తెలియదు కాబట్టి ఈ యొక్క వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. అట్లనే మనకి తెలియని విషయాలు చాలా తెలుసుకోవాలనుకుంటే సాయి టీవీ ఉంటుంది తెలుగులో. సాయి టీవీ కూడా చూస్తే మీకు బాబా గారి కోసం అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక్కడ మా పిల్లలు ఇక్కడ కుక్క అయితే కనిపించింది, కుక్క దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నారు కాసేపు. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Om Sairam.